Praise the Lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం ఏంటంటే మన బైబిల్ గ్రంథంలో నుంచి నిమ్రోదు గురించి మనం నేర్చుకుందాం అన్నమాట. ఈ నిమ్రోదు దేవుడికి వ్యతిరేకంగా ఎలా జీవించి ఉన్నాడో ఇతన్ని మనం ఏ విధంగా చూద్దాం అన్నమాట. ఎందుకంటే దేవుడికి వ్యతిరేకంగా ఎంతటి పని చేసినా అదైతే దేవుడు ఆశీర్వదించడు అనమాట. అట్లాగనే ఈ నిమ్రోదు జీవితంలో మనం నేర్చుకుందాం. ఈ నిమ్రోదు ఎవరంటే నోవాహు జలప్రలయం తర్వాత దేవుడు నోవాహుతో చెప్తాడు, నీ దేవుడు నోవాహు అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని నోవాహును అతని కుమారులను కోడళ్ళను దేవుడైతే ఆశీర్వదిస్తాడు. కానీ ఇతడు నిమ్రోదుకి నోవాహు తాత అనమాట. మూడో తరం కుమారుడు కుమారుడు అనమాట ఈ నిమ్రోదు. అట్లాగనే ఇతను దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు కానీ భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనమైతే ఈ నిమ్రోదుని మనం చూడమన్నమాట. ఇతడు హాము యొక్క వంశావళిలో నుంచి వచ్చిన వాడిగా మన బైబిల్లో మనం చూస్తాము. ఈ హాము నోవాహు యొక్క కుమారుడు అనమాట. తండ్రి ద్రాక్షరసం తాగి మత్తుగా ఉన్నప్పుడు అతనికి వస్త్రాలు తొలగినప్పుడు తన అన్నదమ్ముల్ని పిలిచి హేళన చేసినట్లు ఈ హాముని మనం చూస్తాము. అప్పుడు తండ్రి లెగిసి అతను మేల్కొని అతన్ని శపించినట్లుగా ఈ హాముని చూస్తాం. ఈ హాము కుమారుడు కూషు, కూషు కుమారుడే ఈ నిమ్రోద్ అనమాట. ఇప్పుడు 4 వంశావళిలో నుంచి వీళ్ళు అనమాట. కుమారుడు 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 అనమాట, ముత్తాత అనమాట నోవాహు అయితే ఈ నిమ్రోదుకి. అతడు తండ్రి నుంచి శపితము వచ్చింది. ఇతడు కూడా దేవుడికి వ్యతిరేకంగా కూడా నిలబడిన వ్యక్తిగా మనం ఇతన్ని చూస్తామన్నమాట. అతడు భూమి మీద పరాక్రమశాలే ఉండుట ఆరంభించాను. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడనమాట. ఇతడు మొదటిసారిగా మన యొక్క భూమి జలప్రలయం తర్వాత మరలా ప్రపంచము మొత్తము ప్రారంభించబడిన తర్వాత ఇతడు రాజు అయినట్టు కూడా మనం మొదటి రాజుగా కూడా ఇతన్ని చూస్తాము. అట్లాగనే ఒక వేటగాడుగా కూడా ఇతన్ని మనం చూస్తామన్నమాట ఈ యొక్క నిమ్రోదుని. అట్లాగనే పరాక్రమము కలిగిన మంచి వేటగాడు అనమాట ఈ నిమ్రోదు. లోకోక్తి కలును. షీనారు దేశంలోను బాబేలు, అక్కదు, కల్నే అను పట్టణములు అతనికి రాజ్యము మొదలయ్యి ఆ దేశము నుండి ఆషూరుకి బయలుదేరి వెళ్ళి నెవేను, రహబోతును, కాలాహును, నెవే కాలమునకు మధ్యనున్న రహేసును కట్టించెను. ఇతడు అనేక గోపురాలు కూడా పట్టణాలు కూడా కట్టినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తామన్నమాట. ఇది ఆ మహాపట్టణము.
అంటే అతను ఎంత పట్టణాలు కట్టాడో కూడా మనం చూస్తాం అన్నమాట. అతడు ఈ నిమ్రోదు మహా 5 పట్టణాలు కట్టినట్లు కూడా మనం చూస్తామన్నమాట. మిస్రాయిమును, లూదీలను, అనామీలను, లెహాబులను, నప్తాలీలను అను మహాపట్టణాలు కూడా ఇతను కట్టినట్లు మనం చూస్తాము. అయితే దేవుడు మరలా ఈ భూమి అంతా ప్రారంభించిన తర్వాత ఒకే భాష ఒకే పలుకును ఉండెనమాట. వారు తూర్పు ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందు మైదానం వారికి కనబడిద్ది. అక్కడ వారు నివసించుటకు మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారన్నమాట. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడిసెలకు ప్రతిగా మట్టి ఇటుకలను వారికి ఉండెను. మరియు వారు భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును, ఆకాశం అంతటా శిఖరము గల ఒక గోపురము కట్టుకొని మనము పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకుంటారనమాట. ఎందుకంటే దేవుడు హెచ్చించే కొద్దికి ఇతనికైతే ఈ నిమ్రోదులో గర్వము, అహంకారము కూడా వచ్చినట్లు మనం చూస్తాము. చూసి దేవుడి కంటే తనను కూడా సమానంగా చేసుకున్నట్లు కూడా ఈ నిమ్రోదు జీవితంలో మనం చూస్తాము. అట్లాగనే ఇతను ఏమంటాడంటే, నేను ఈ ముగ్గురు వారు భార్యాభర్తలు కుమారుడు దేనితో పోల్చుకుంటారంటే, నేను సూర్యుడిని, నా భార్య చంద్రుడు, నా కుమారుడు నక్షత్రములను కూడా పోల్చుకున్నట్టు మన బైబిల్లో వీరిని చూస్తాం అనమాట. ఎట్లా తన్ను తాను హెచ్చించుకున్నాడంటే, నా అంతటి గొప్పవాడు ఎవరూ లేరు, అట్లాగనే ఒక గోపురము కట్టి నేను ఎలాగైనా పేరు సంపాదించుకోవాలి అన్న ఒక దుర్వ ఆలోచన అతని మనసులోకి వచ్చి ఉందన్నమాట. అది గ్రహించిన దేవుడు ఏమి చేసి ఉన్నాడంటే, ఆ యొక్క పని పూర్తిగా జరగకోకుండా కూడా దేవుడు చేసి ఉన్నాడు. యెహోవా నరులు కుమారులు కట్టిన పట్టణములు గోపురమును చూడ దిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో ఒక్క జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచ ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియు నుందును గనుక మనము దిగిపోయి వారిలో ఒక మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అనుకొనెను. అలాగునే యెహోవా అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను గనక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా యెహోవా భూజనులందరూ భాషను తారుమారు చేసెను. అక్కడ యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టారు అనమాట.
ఎందుకంటే తన్ను తాను హెచ్చించుకున్నాడు అనమాట. దేవుడైతే అది చూసినప్పుడు దేవుడికి అతది నచ్చక వారి భాషలను తారుమారు చేశాడు. ఎందుకంటే వారి భాషలు ఒకే భాష ఉన్నప్పుడు ఒక పని చేయి వాళ్ళు ఉద్దేశించినప్పుడు ఆ పని సఫలంగా జరిగిద్ది. అట్లా కాకుండా వారి భాషలు వేరైనప్పుడు తెలుగు వారికి తమిళం రాదు, తమిళం వారికి హిందీ రాదు, హిందీ వారికి ఇంగ్లీష్ రాదు. అట్లా వారి భాషలు మొత్తము కూడా దేవుడు తారుమారు చేసేసి వారినైతే ఒక్కచోట ఉండకుండా ఈ ప్రపంచం మొత్తము కూడా అక్కడ చెదరగొట్టినట్టు మనం చూస్తాము. ఎందుకు? ఈ నిమ్రోదు గర్వము వలన ఈ పని జరగలేదని మనం దీన్ని గ్రహించగలగమన్నమాట. ఈ నిమ్రోదు దేవుడితో సమానంగా అన్న లూసిఫర్ ఆలోచన కలిగి ఉన్నవాడుగా కూడా మనం చూస్తాము. అట్లాగనే కాకుండా ఈ నిమ్రోదు వల్ల దేవతలు అంటే యెహోవా దేవుణ్ణి విడిచి విగ్రహారాధన, అట్లాగనే ఈ యొక్క ఆభరణాలు వచ్చినట్లు కూడా ఈ నిమ్రోదుల పరిపాలనలో మనం చూస్తాము. ముక్కుపుడకలు కానీ చెవిదిద్దులు కానీ ఈ యొక్క నిమ్రోదు పరిపాలనలో నుంచి వచ్చినట్లు, విగ్రహారాధన వచ్చినట్లు కూడా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తామన్నమాట. ఎందుకు దేవుడికి ఎంత వ్యతిరేకంగా ఈ నిమ్రోదు జీవించి ఉన్నాడో ఈ యొక్క జీవిత చరిత్ర వల్ల మనం నేర్చుకోగలం. ఎక్కడ నుండి విగ్రహారాధన వచ్చిందంటే ఈ నిమ్రోదు యొక్క పరిపాలన నుంచే ఆ యొక్క విగ్రహారాధన కానీ ఆభరణాలు కానీ మనం వచ్చినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దేవుడికి వ్యతిరేకంగా చేసే ఏ కార్యము కూడా ఎన్నటికీ కూడా అది వర్ధిల్లదనమాట. అట్లాగనే ఈ బాబేలు గోపురంలో మనం నేర్చుకుంటున్న నీతి అనమాట. ఎందుకంటే దేవుడికి వ్యతిరేకంగా ఒక్క ఆలోచన వచ్చింది లూసిఫర్కి. ఏం చేశాడు దేవుడు? పరలోకం నుండి పాతాళలోకంలోకి అతన్ని నెట్టివేసినట్లు కూడా మనం మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. అట్లాగనే ఈ నిమ్రోదు కూడా నేను ఒక గోపురము కట్టి మంచి పేరు సంపాదించాలి అంటే దేవుడి కంటే గొప్పవాడుగా అతను తన్ను తాను ఊహించుకొని మంచి పేరు సంపాదించుకోవాలని అతను స్వార్థ బుద్ధితో ఆలోచించినట్లు మనం ఈ నిమ్రోదుని జీవితంలో చూస్తాం అన్నమాట. పిల్లలు, ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి ఏమిటంటే ఎప్పుడూ కూడా దేవుడికి వ్యతిరేకమైన ఆలోచనలు మనకు రాకుండా ఉండునట్లు మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి అడగాలి, ప్రార్థించాలి. అయ్యా, ఎటువంటి దురాలోచనలైనా ఎటువంటి తప్పుడు భావం అయితే ఉన్న మనసు కానీ మాకు ఎన్నడూ కూడా రానియద్దు నాయన. అయ్యా, నీ యొక్క కృప మేము ఎల్లప్పుడూ కూడా పొందునట్లు మాకు నీ కృపను అనుగ్రహించమని ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి వేడుకోవాలి. ఎందుకంటే ఇటువంటివన్నీ బైబిల్ గ్రంథంలో దేవుడు రాసి ఉంచి ఉన్నాడంటే ఈ చివరి దినములో మనకు అది తేటపరచ ఎందుకంటే అటువలే మనం జీవించకుండా వారి వలె మనం తప్పిపోకుండా ఉండాలని మనకు బుద్ధి వచ్చుటకు దేవుడి ఈ మాటలన్నీ కూడా మన కొరకే ఈ బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ? మనకున్న బలమును బట్టిని కానీ, మనకున్న చదువును బట్టి కానీ, అందచందాలను బట్టి కానీ, కులమును బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, దేన్ని బట్టి కూడా మనం ఎన్నడూ కూడా గర్వించకూడదు. ఎందుకంటే గర్వము మన యొక్క పతనానికి అది ఫస్ట్ నాంది అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఎటువంటి గర్వము కూడా ఎప్పుడూ కూడా మన హృదయంలో రాకోకుండా మనం చూసుకోవాలన్నమాట. ఇటువంటి వారి యొక్క చరిత్రలు మన బైబిల్ గ్రంథంలో మనం నేర్చుకున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఏంటంటే, ఇంకా ప్రభు అటువంటి స్వభావం నాలో ఏమైనా ఉందేమో ఒక్కసారి నన్ను గమనించు నాయనని మనం ప్రార్థించుకోవాలి. అటువంటి స్వభావం ఎన్నడూ కూడా నాకు రాకుండా నీ కృప దయచేయి నాయనా అని మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి అడుగుతూ ప్రార్థించుకుంటూ ఉండాలన్నమాట. ఈ యొక్క చరిత్ర వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.